యువజనుడై, యువకుడిగా ఉరికంబాన్ని ముద్దాడి, తెల్ల దొరలు పోయి నల్ల దొరలు వస్తే ఆ స్వాతంత్రం వట్టి బూటకము అని. తెల్ల దొరలు పోయి నల్ల దొరలు వస్తే ఆ స్వాతంత్రం వట్టి బూటకం అన్నాడు. నిజంగా 75 ఏళ్ల తర్వాత భగత్ సింగ్ చెప్పిన మాట ఎంత సత్యమో చూడండి. తెల్ల దొరలు పోయారు, నల్ల దొరలు వచ్చారు. మనకేం ఒరిగింది? ఈ దేశ ప్రజలకేం ఒరిగింది? పేదలకేం ఒరిగింది? విద్యార్థులకేం ఒరిగింది? యువజనులకేం ఒరిగింది అని చూస్తే మళ్ళీ మనం ఇవాళ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడుతున్నాం, మాట్లాడుతున్నాం, సంవాదం నడుపుతూ ఉన్నాం. అంటే ఈ దేశానికి వచ్చిన స్వాతంత్రం దొరలకి స్వాతంత్రం వచ్చింది, పై వర్గాలకి పెట్టుబడిదారులకు స్వాతంత్రం వచ్చింది అని ఆయన తెల్ల దొరలు పోయి నల్ల దొరలు వస్తే అది వట్టి బూటకమని చెప్పిన ఆయన యువతరాన్ని ఆయన చనిపోయినప్పుడు, కానీ రావాల్సింది యువతరమా నవతరమా, రమ్ము రమ్ము రారమ్ము, నీ యవ్వన తేజంతో ప్రజా పోరు నడవాలి, ఈ దేశానికి కళ్ళు నీవే కాళ్ళు నీవే, ఈ దేశము చూడాలంటే కళ్ళు నీవే, ఈ దేశం నడవాలంటే కాళ్ళు నీవే, నీ రక్తం పుష్పించగా ఈ దేశం ఫలించాలి, నీ రక్తం పుష్పించగా ఈ దేశం ఫలించాలి, ఈ దేశం ఫలించాలి, పండు పండాలి. ఈ దేశం పండు పండాలంటే నీ రక్తం పుష్పించగా, నీ రక్తం పువ్వుగా మారాలి. అంటే నీ పోరాటం, నీ యవ్వన తేజంతో ప్రజాపోరు నడుస్తుంది. ఆ ప్రజాపోరు వలన ఈ దేశం ఫలిస్తే, ఈ దేశం పరిమళిస్తే, పువ్వు పూస్తే, అక్కడి నుంచి కాయ కాస్తే అది పండుగ మారుతుంది అని. అంత నమ్మకం యువతరం చెరబండరాజు, అంత నమ్మకం లెనిన్కి యువతరం విప్లవాన్ని నడిపాడు. సరిగ్గా మనకు స్వాతంత్రం వచ్చిన కాలంలో ఆయన యువతరం గురించి ఏమన్నాడంటే, నువ్వు లేత సూర్యకిరణాల లాంటి వాళ్ళు మీరు అన్నాడు. నువ్వు లేత సూర్యకిరణాలు ఏం చేస్తాయి? అప్పటి వరకు ఉన్న చీకటిని పారదోలుతాయి. సూర్యుడు ఉదయించగానే ఆ సూర్యకిరణాలు
కథనానికి కదలిన వాడా, కర్తార్ సింగ్ వారసుడై నిలిచిన వాడా, కత్తి దూసి కథనానికి కదలిన వాడా, కర్తార్ సింగ్ వారసుడై నిలిచిన వాడా, ఇంక్విలాబ్ జిందాబాద్, భగత్ సింగ్ అమర్ హై, ఇంక్విలాబ్ జిందాబాద్, భగత్ సింగ్ అమర్ హై. నీవెవ్వడు నా దేశం పాలించగా, ఈ దేశం నా నాదేనని నా దేశం వదలండని, నీవెవ్వడు నా దేశం పాలించగా, ఈ దేశం నాదేనని నా దేశం వదలండని, కత్తి దూసి కథనానికి కదలిన వాడా, కర్తార్ సింగ్ వారసుడై నిలిచిన వాడా. ఇంక్విలాబ్ జిందాబాద్, భగత్ సింగ్ అమర్ హే. ఇంక్విలాబ్ జిందాబాద్, భగత్ సింగ్ అమర్ హే. యుద్ధాలకు బెదరొద్దని.